నమస్కారం, నా పేరు శివ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి ఒక ఇంపార్టెంట్ విషయాన్ని అయితే నేను చెప్పబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరిన్ని తెలుసుకోవడం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అనేది కాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో వీడియో చూసి చాలామంది లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు, సో ప్లీజ్ లైక్. ఇక టాపిక్లోకి వెళ్ళే ముందు ఈపీఎఫ్ సంబంధించిన ఎట్లాంటి క్వరీ అలాగే ఎట్లాంటి సర్వీస్ కావాలన్నా నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చండి. నా వాట్సాప్ నెంబరు ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, ఓకేనా? సో వాట్సాప్ ద్వారా మాత్రమే నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అయితే ఈ వీడియోలో మీరు ఇక్కడ చూడొచ్చండి. ఓకే, సో ప్రజాశక్తి అనే పత్రిక ద్వారా మనకేంటంటే ఒక ఆర్టికల్ ఇప్పుడు ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగున ఇక్కడ మనకి రిలీజ్ చేశారు, మీరు చెక్ చేసుకోవచ్చు, ఓకేనా? ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగున వీళ్ళైతే ఇక్కడ పోస్ట్ చేశారన్నమాట. ఓకే, సో ఈ ఆర్టికల్లో ఏముందో మీరు ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. విశాఖ పిఎఫ్ ఆఫీస్లో మురుగుతున్న ఆరు వందల కోట్లు, తొమ్మిది నెలలుగా పెన్షన్ ఇవ్వకుండా అధికారులు తాత్సారం అని చెప్పేసి అయితే క్లియర్గా మెన్షన్ చేశారండి. అయితే పెన్షన్ సంబంధించి ఇంతకుముందు మనకి జాయింట్ ఆప్షన్ వచ్చింది కదా, పెన్షన్దారులకి పెన్షన్ చాలట్లేదని చెప్పేసి వాళ్ళు జాయింట్ ఆప్షన్ ఎంచుకున్నారు. ఈపీఎఫ్ఓ కూడా ఒక జాయింట్ ఆప్షన్ అనేది ప్రొవైడ్ చేసిందనమాట. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ప్రొవైడ్ చేసింది, అప్లై చేసుకున్నారు. అది ఎందుకు? సో వాళ్ళకి పెన్షన్ చాలలేదన్న ఉద్దేశంతో మాత్రమే సో వాళ్ళు జాయింట్ ఆప్షన్ ఎంచుకొని అమౌంట్ కట్టారు. అసలు మనం జాయింట్ ఆప్షన్ ఎంచుకున్న తర్వాత మనం సమ్ అమౌంట్ అనేది పే చేయాలి, ఓకేనా? లాస్ట్ వీడియోలో మీకు క్లియర్గా చెప్పాను. సో మన ఛానల్లో ఫాలో అయ్యే వాళ్ళకి ఆ విషయం తెలుస్తుంది, ఓకేనా? అయితే ఇక్కడ మనకేంటంటే ఈ యొక్క ఉమ్మడి మూడు జిల్లాల్లో, ఉత్తరాంధ్ర ఉమ్మడి మూడు జిల్లాల్లో రెండు వేల తొమ్మిది వందల మందిని higher pension ఆప్షన్కు అర్హులుగా గుర్తించారంటండి. అయితే వీళ్ళలో ఒక పదహారు వందల మంది అప్లై చేసుకున్నారు. సుమారు వీళ్ళ దగ్గర నుంచి ఆరు వందల కోట్లు వసూలు చేశారంట, ఓకేనా? అయితే సెప్టెంబరు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా పెరిగిన ఆ పెన్షన్ అనేది ఒక రూపాయి కూడా వేయలేదు, ఇవ్వలేదు అని చెప్పేసి అయితే వీళ్ళు గగ్గోలు పెడుతున్నారని చెప్పేసి ఈ ఆర్టికల్లో క్లియర్గా మెన్షన్ చేశారన్నమాట, ఓకేనండి. ఇప్పటివరకు ఒక రూపాయి కూడా వీళ్ళకి ఇవ్వలేదు అని చెప్పేసి లెక్క ప్రకారం ఏంటంటే హైయర్ పెన్షన్కి అప్లై చేసుకున్నారు, వాళ్ళు డబ్బులు పే చేశారు, మొత్తం అందరి దగ్గర ఒక ఆరు వందల కోట్లు వసూలు చేసినప్పుడు తప్పనిసరిగా ఏంటంటే వెంటనే దీని మీద యాక్షన్ తీసుకొని అంటే అంటే ఎవరికైతే పెన్షన్ పెంచిన పెన్షన్ ఉందో వాళ్ళకి వేసేయాలి, ఓకేనా? అయితే ఇది జరగలేదు ఇక్కడ, ఓకే. సో దీని కారణంగా ఆందోళన ఆందోళనకు దిగారన్నమాట ఈ యొక్క పెన్షన్దారులు. ఆందోళన పడ్డారు, ఈపీఎఫ్ ఆఫీస్ చుట్టూ తిరిగారు. వీరిలో ఏంటంటే అత్యధిక మంది స్టీల్ ప్లాంట్ ఉద్యోగులే ఉన్నారంట, మీరు ఇక్కడ చూడొచ్చు, ఓకేనా? సో ఈపీఎఫ్ కార్యాలయాల చుట్టూ వీళ్ళు తిరుగుతూనే ఉన్నారంట ఇప్పటివరకును, ఎట్లాంటి రెస్పాన్స్ లేదు. అయితే ఈ ప్రజాశక్తి పత్రిక ఏదైతే ఉందో సో ఒక వివరణ కోరారంట వీళ్ళ నుంచి, ఎవరు ఎవరి నుంచి, ఈ యొక్క ఈపీఎఫ్ కమిషన్ నుంచి, డాక్టర్ పవన్ జాస్తిని అడిగారంట వీళ్ళు, ప్రజాశక్తి వారు. అడిగితే ఈయన సమాధానం ఏమి ఇచ్చారంటే కేంద్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం నడుచుకుంటున్నారంట వీళ్ళు, ఇదంతా ప్రైవసీ అంటండి, ఇదంతా ప్రైవసీ అంటూ సమాధానం సరిగ్గా ఇవ్వలేదంట. హైయర్ పెన్షన్కు డబ్బు కట్టిన నెలల తరబడి ఎందుకు ఇవ్వడం లేదన్న అంశాన్ని అయితే ఈయన కరెక్ట్గా చెప్పలేదు, దాటేశాడని చెప్పేసి అయితే ఇక్కడ క్లియర్గా చెప్తున్నారు ప్రజాశక్తి వారు. ఓకేనా? అయితే ఇది కరెక్ట్ కాదండి. అసలు వీళ్ళపై ఈ తాత్సారం ఏంటి, అసలు అధికారుల యొక్క తాత్సారం ఏంటి అనేది అర్థం కావట్లేదు. ఓకేనా? వీళ్ళు అమౌంట్ పే చేసినప్పుడు ఆరు వందల కోట్లు అమౌంట్ ఇచ్చినప్పుడు తప్పనిసరిగా వీళ్ళకి న్యాయం చేయాలి. వీళ్ళకి పెంచిన పెన్షన్ ఏదైతే ఉందో వీళ్ళు అర్హులు అయ్యారు. సో వీళ్ళకి ఇవ్వాల్సిన పెన్షన్ ఏదైతే ఉందో వీళ్ళకి వెంటనే ఇవ్వాలి లెక్క ప్రకారం అయితే. ఓకేనా? డబ్బులు తీసుకున్నారు కాబట్టి. కానీ ఇంకా దీనికి ప్రైవసీ అంటున్నారు. అసలు ప్రైవసీ అనే పేరు ఎందుకు పెట్టారో అర్థం కావట్లేదు. ఇందులో ప్రైవసీ ఏంటి ఇంకా అమౌంట్ కట్టినప్పుడు? సో ఇది ఈపీఎఫ్ నుంచి డైరెక్ట్గా వీళ్ళైతే ఇవ్వట్లేదు కదా, డబ్బులు ఇవ్వట్లేదు కదా. సో వీళ్ళ దగ్గర నుంచే తీసుకొని వీళ్ళు పెన్షన్ ఇవ్వాలి లెక్క ప్రకారం. సో వీళ్ళు ఆరు వందల కోట్లు మొత్తం మీద ఒక పదహారు వందల మంది ఆరు వందల కోట్లు కట్టినప్పుడు సో వీళ్ళకి న్యాయం చేయాలి. కానీ ఏంటి వీళ్ళపై అసలు ఈ విషయం ఏంటి అనేది ఇప్పటికీ అర్థం కావట్లేదు. సో దీన్ని అయితే తీవ్రంగా అయితే మేమైతే ఖండిస్తున్నాము. ఓకేనా? సో నేనైతే ఖండిస్తున్నారు, మీరేమనుకుంటున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. సో వీళ్ళకి తత్వర న్యాయం జరపాలి అని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నాను. ఓకే. సో డబ్బులు పే చేసినప్పుడు వాళ్ళు డబ్బులు పే చేసినప్పుడు ఈపీఎఫ్ అనేది సో దీని మీద ఏదో ఒక అప్డేట్ త్వరగా ఇవ్వాలి. ఇందులో ఎట్లాంటి ప్రైవసీ అనేది లేదు. సో ఎందుకు ప్రైవసీ, ఎందుకు కేంద్ర ప్రభుత్వం ఇప్పటివరకు సో ఈ నత్తనడక ఎందుకు కొనసాగిస్తుంది? ఓకే, ఎందుకు ఇప్పటివరకు వీళ్ళకి ఆదేశాలు ఇవ్వలేదు పెంచడం పెంచమని, డబ్బులు ఎందుకు తీసుకున్నారు ముందుగా అనే విషయం అయితే క్లియర్గా వీళ్ళు చెప్పాలి. ఓకేనా? సో వీళ్ళకి న్యాయం చెయ్యాలి. సో దీని మీద తీవ్రంగా అయితే నేను ఖండిస్తున్నాను. సో ప్లీజ్ త్వరగా ఎవరైతే ఇప్పటివరకు కట్టారో అమౌంట్ ఈ యొక్క ఆరు వందల కోట్లు ఈ యొక్క పదహారు వందల మంది, సో వీళ్ళకి వీళ్ళకి న్యాయం చేయాలి, త్వరగా వీళ్ళకైతే పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి అయితే నేను కోరుకుంటున్నాను. ఓకేనా? సో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీరేమనుకుంటున్నారని చెప్పేసి మీరు కూడా. సో ఏదో ఒక విషయాన్ని అయితే కింద కామెంట్ అయితే కామెంట్ చేయండి తప్పనిసరిగా. ఓకే. సో ఇంకా ఒకవేళ మీకు మీరు కనుక అప్లై చేసుకున్నారు higher pension కోసం, మీకు వస్తుందా అమౌంట్ అనేది కూడా అనేది కూడా కింద కామెంట్లో కామెంట్ చేయండి. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కింద లైక్ బటన్ లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ ఎట్లాంటి విషయాలు మీరు మళ్ళీ తెలుసుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank for watching and Jai Hind.